సిద్దిపేట జిల్లా మత్స్య శాఖ ఆధ్వర్యంలో త్వరలో చేపల పిల్లల పంపిణీ కార్యక్రమం జరగనుంది. ఇక ఈ మేరకు చేపల పంపిణీకి అధికారులు ప్రణాళిక సిద్ధం చేశారు. ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా కార్యక్రమాన్ని పారదర్శకంగా నిర్వహించనున్నారు. జిల్లాలో మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, అనంతగిరి సాగర్లో ఇక చేప పిల్లలు ఉచితంగా వదలనున్నారు. దీంతో జిల్లా వ్యాప్తంగా మత్స్య కార్మికులకు జీవనోపాధి కలుగుతుందంటున్న సిద్దిపేట మత్స్య శాఖ అధికారులతో ఇక మా ప్రతినిధి స్వామి ఫేస్ టు ఫేస్.
చెర్లు ఉన్నాయో ఈ చెర్లల్లో మత్స్య సంపద పెంపొందించడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేప పిల్లల్ని వదలనుంది. సో జిల్లాలో ఇప్పటివరకే కొంచెం ఆలస్యమైనా కూడా ఆ ప్రభుత్వ ఆదేశాలతో ఇప్పుడు ఈ నెల రోజుల లోపల ఆ చేప పిల్లల్ని, నాణ్యమైనటువంటి చేప పిల్లల్ని చెర్లల్లో వదిలే అవకాశం ఉంది. సో జిల్లాలో ఎన్ని సొసైటీలు ఉన్నాయి, ఎంత సభ్యత్వాలు ఉన్నాయి, ఎంత ఎంత వ్యయంతో ఈ యొక్క మత్స్యకారులకు సంబంధించిన చేపలు వదలబోతా ఉన్నారు అంశాన్ని మనం ఒకసారి సిద్దిపేట జిల్లా మత్స్యకారుల అధికారులు సార్ చెప్పండి. ఈ త్వరలో ఇప్పుడు చేప పిల్లలు వదులుతానంటున్నారు కదా, ఎన్ని సొసైటీలు ఉన్నాయి, ఎంత వర్తకు సంబంధించిన చేప పిల్లలు వదులుతూ ఉన్నారు?
మనకు సిద్దిపేట జిల్లాలో పదిహేడు వందల పదిహేను చెరువులు కుంటలు గలవు. ఏది మన మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, అలాగే కొండపోచమ్మ సాగర్ మొదలగు రిజర్వాయర్లతో కలుపుకొని ఇట్టి నీటి వనరుల్లో మనకు నాలుగు కోట్ల నలభై రెండు లక్షల చేప పిల్లలు వదలవలసిన ఉన్నది. ఇది ఇప్పుడు మనకు మన మత్స్యశాఖ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆన్లైన్ ద్వారా మన గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు, డి డిపిసి చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో ఆన్లైన్ టెండర్లు పిలవటం జరిగింది. అందులో మన జిల్లాకు ఇద్దరు పార్టిసిపేట్ అయ్యారు, సప్లై చేసేవాళ్ళు. వాటికి మనం అనుకున్నటువంటి నామ్స్ ప్రకారం వాళ్ళ దగ్గర సీడ్ లేనందున వాళ్ళను రిజెక్ట్ చేయటం జరిగింది. అయితే మనకు మత్స్యశాఖ డైరెక్టర్ గారు ఏదైతే వేరే జిల్లాలలో టెండర్లు సఫలీకృతమైనటువంటి సప్లైదారుల నుండి మనకు ఈ చేప పిల్లలు సప్లై చేయడానికి మనకు అలాట్మెంట్ త్వరలోనే ఇవ్వబోతున్నారు. ఈ వన్ టూ డేస్లో మన గౌరవ మంత్రి గారు కూడా నలభై రోజుల క్రితం మహబూబ్నగర్ జిల్లాలో ఈ చేపల వదిలేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సో ఈ చేప పిల్లలు వదలటం ద్వారా జిల్లాలో ఉన్నటువంటి మూడు వందల డెబ్బై తొమ్మిది సంఘాలలో ఉన్నటువంటి దాదాపు ఇరవై నాలుగు వేల ఆరు వందల మత్స్యకారులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి పొందేటువంటి అవకాశం.
సార్, గతంలో చెర్లల్లో వదిలిన చేప పిల్లల కంటే ఈసారి ఏమన్నా నాణ్యత పెంచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అది నామ్స్ ప్రకారం మనకు పెరీనియల్ వాటర్ బాడీస్ అంటే సంవత్సరం పొడవుతున్న ఉన్నటువంటి నీటి వనరులు ఎనభై నుంచి వంద ఎంఎం సైజు గల చేప పిల్లలను వదులుతారు. అలాగే సీజనల్ వాటర్ బాడీస్లో థర్టీ టు ఫార్టీ ఎంఎం చేప పిల్లలను వదులుతారు. ఇది గతంలో లాగానే అదే నామ్స్ ప్రకారమే సైజు కానీ క్వాంటిటీ కానీ ఏ చెరువులో ఎంత వదలాలనేది దానికి ఆ పాత మన ఏదైతే నీటి విస్తీర్ణం ప్రకారంగానే వదలటం జరుగుతుంది.
జిల్లాలో సభ్యత్వాలతో పాటు ఇంకా కొన్ని సభ్యత్వాలు ఏమైనా అవకాశం ఉందా? మీరు ఏమైనా మత్స్యకారులు దీనికి సంబంధించి వినియోగించుకోవచ్చా?
తప్పకుండానండి. ఇప్పుడు ఎట్లయితే మనకు ఏదైతే గ్రామాలలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు రిజిస్ట్రేషన్ చేయబడి లేవో ఆ గ్రామాలలో మనకు దాదాపు ఒక ముప్పై ఎకరాల నీటి విస్తీర్ణం ఉన్నటువంటి చెరువులు ఉండి దాదాపు పదిహేను మంది ఈ మన బెస్తా ముదిరాజు కమ్యూనిటీకి చెందినటువంటి మత్స్యకారులు ఉన్నట్టుంటే అక్కడ మనం కొత్త సంఘం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఉన్న సంఘాలలో మనం కొత్త సభ్యుల్ని చేర్చుకుంటాం అనేది అది నిరంతర ప్రక్రియ. ఆ గ్రామాలు ఆ సంఘ పరిధిలో ఉన్నటువంటి చెరువులలో ఈ పాత సభ్యులకు బోను ఇంకా మిగతా వారికి చేసుకునేడానికి అనుకూలంగా నీటి విస్తీర్ణం అవైలబుల్ ఉన్నట్టు ఉంటే వాళ్ళు మన మత్స్యశాఖ కార్యాలయంలో సంప్రదించినట్టు ఉంటే వాళ్ళకు ఏం అవసరం ఉన్నాయి, వాటికి ఏం డాక్యుమెంట్స్ కావాలో, ఏం ప్రొసీజర్ ఉన్నదని తెలియజేసి వాళ్ళందరికీ కూడా మెంబర్షిప్ వేయడానికి చర్యలు తీసుకోబడతాయి.
గతంలో కాకుండా ఈసారి ఏదైతే చెర్ల చేప పిల్లలు వదిలే క్రమం ఉందో నిబంధనలకు లోబడి నాణ్యమైనటువంటి చేప పిల్లల్ని ఆ చెరువులో వదిలే అవకాశం ఉంటుంది. జిల్లాలో కూడా ఎక్కడైతే కొత్తగా సభ్యత్వాలు చేసుకునే అవకాశాలు ఉన్నాయో అట్లాగే కొత్త సొసైటీలు ఏర్పాటు చేసుకునే అవకాశాలు ఉన్నాయో అదంతా చేసుకోవచ్చు. అది నిరంతర ప్రక్రియ. ఆ గవర్నమెంట్ నుంచి కూడా ఆదేశాలు ఉన్నాయి. సో ఇదంతా దీన్ని ఆ మత్స్యకారులు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులు కూడా దీన్ని వినియోగించుకోవాలని చేసి చెప్తా ఉన్నారు. ఇది సిద్దిపేట జిల్లా నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రమేష్తో స్వామి, సిక్స్ టీవీ, సిద్దిపేట. త్వరలో సిద్దిపేట జిల్లా.